ఈరోజు తేదీ 16వ తేదీ రోజు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో అబ్దుల్ సోఫియాన్ 28వ వార్డుకు సంబంధించి వారికి అనారోగ్యంతో గత కొన్ని రోజులుగా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు నిమ్స్లో డాక్టర్స్ని అప్రోచ్ అయిన తర్వాత వారికి ఒక 5 లక్షల ఆపరేషన్కి సంబంధించి 5 లక్షల రూపాయల ఖర్చుతో కూడిన వైద్య సదుపాయాలు కావాలని చెప్పడం జరిగింది. వారు ఇమీడియట్గా వాళ్ళ బాబాయ్ గారు మన దగ్గరికి విచ్చేసి ఎమ్మెల్యే గారికి ఈ రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇది శనివారం రోజే చెప్పగానే ఇమీడియట్గా శనివారం, అసలు సాటర్డే రోజు అయ్యేది, సాటర్డే సెకండ్ సాటర్డే ఉండడం, అలాగే సండే రోజు బంద్ ఉండడం వల్ల నిన్న త్వరితగతన కంప్లీట్ చేసి ఈ యొక్క 5 lakhs rupees ఎల్ఓసిని ఈరోజు వారికి అందించడం జరుగుతుంది. వారు ఇమీడియట్గా ఈ ఆపరేషన్ చేసుకుని తొందరగా పూర్తి ఆరోగ్యవంతులైపోయి ఇంటికి రావాలని ఎమ్మెల్యే గారు కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నారు. మేమందరం కూడా ఆర్మూర్ పట్టణ శాఖ తరపున కూడా వారి కుటుంబానికి మనోధైర్యాన్ని ఇస్తూ వారు తొందరగా హాస్పిటల్ నుంచి రికవర్ కావాలని కోరుతున్నాం. అలాగే ఇదే విధంగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారు ఇమీడియట్గా చెప్పగానే ప్రతి ఒక్కరికి అది కొంతమంది అపోహలు పొందొచ్చు, అరే ఈ వర్గానికి చేస్తారా ఆ వర్గానికి చేస్తారా, అలాంటి ఎలాంటి అపోహలు అవసరం లేదు. ఆపద ఉన్న ఏ పేదకైనా కానీ అండగా ఉండే మనస్తత్వం ఎమ్మెల్యే గారిది. అలాగే మీ వార్డులలో ఇప్పుడు 36 వార్డులలో మేము పదే పదే చెప్తా ఉన్నాం, ఎలాంటి సమస్యలు వచ్చినా సరే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రతి వార్డులలో కార్యకర్తలు ఉన్నారు, అక్కడ బూత్ అధ్యక్షులు ఉన్నారు. సో గతంలో కౌన్సిలర్ పోటీ చేసిన వాళ్ళు ఉన్నారు, కౌన్సిలర్స్ ఉన్నారు. వీరందరికీ కూడా మీరు ఒక రిక్వెస్ట్ ఏంటంటే అక్కడ ఏదైనా సమస్య ఉన్నా సరే సమస్యను ఇమీడియట్గా మేము తెలుసుకుంటాం. బట్ అయినప్పటికీ ఒకవేళ అక్కడ సమస్యను చూడకపోయినా కానీ ఆ సమస్య ఉంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ఎవ్వరికి తెలియజేసినా ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు. రెస్పాండ్ అయిన వెంటనే అది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ యొక్క పనిని ఇమీడియట్గా కంప్లీట్ చేసేంత వరకు దాన్ని వెంబడబడతాం. దాంట్లో నిదర్శనమే ఇప్పుడు బీటీ రోడ్స్ కూడా వెనక్కిపోయిన బడ్జెట్ని ఇమీడియట్గా తెప్పించి ఎమ్మెల్యే గారి కృషితో ఈరోజు బీటీ రోడ్ పనులు కూడా స్టార్ట్ అయినాయి, సీసీ డ్రైనేజ్ వర్కులు కూడా స్టార్ట్ అయినాయి, అన్ని వార్డులలో స్టార్ట్ అవుతున్నాయి. ఈ 18 తర్వాత ఎలక్షన్ అయిన తర్వాత మిగిలిన పెండింగ్ వర్క్స్ కూడా మొత్తం స్టార్ట్ అవుతాయి. కాబట్టి అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతున్న ఎమ్మెల్యే గారిని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలి. అలాగే ఏ ఆపద వచ్చినా ప్రతి ఒక్క కార్యకర్తకి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరం ఆర్మూర్ పట్టణ శాఖ నుంచి అందరం అండగా ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
రాకేష్ నాయకత్వం, రాకేష్ నాయకత్వం.